వాడటం మొదలేసిన తర్వాత ఎన్ని రోజుల నుంచి ఆ స్టామినాలో ఇంక్రీజ్ అనేది కనపడింది సార్?
ఫస్ట్ రోజు నుంచే కనపడుతుంది. ఫస్ట్ రోజు నుంచే ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇంప్రూవ్మెంట్ ఉంది.
అవును.
Hello friends, welcome back to MSR Ayurvedic. ఈ వీడియోలో మనం ఒక ఫీడ్బ్యాక్ కాల్ని వినబోతా ఉన్నాం. గతంలో అత్తిపత్తిని ఉపయోగించుకున్న వ్యక్తి మన దగ్గర అత్తిపత్తి, అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, కోంచ్ బీజ్, అక్కలకర్ర, స్వర్ణభస్మం కావచ్చు, సిద్ధమకరధ్వజం కావచ్చు, వంగభస్మం కావచ్చు, గోక్షుర, అతిబల, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే మొత్తం మీద ఈ విధంగా 35 రకాల మూలికలతో ఉన్నటువంటి క్యాప్సిల్స్ని, పౌడర్స్ని ఉపయోగించిన తర్వాత మొదటి రోజు నుంచే మంచి మార్పును చూసినట్లుగా ఆ ఫీడ్బ్యాక్ కాల్లో తెలియజేయటం జరిగింది. గతంలో ఒక నెల రోజుల పాటు ఈ అత్తిపత్తి పౌడర్ని ఉపయోగించిన దానికన్నా మొదటి రోజు నుంచే ఈ 35 రకాల మూలికలతో చేసినటువంటి క్యాప్సిల్స్ని, పౌడర్స్ని ఉపయోగించుకోవటం మూలంగా మంచి ఫలితాన్ని చూసినట్లుగా ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఆ యొక్క ఫీడ్బ్యాక్ కాల్ను కూడా ఈ వీడియోలో మనం వినబోతా ఉన్నాం. 35 రకాల మూలికలతో చేసినటువంటి ఈ క్యాప్సిల్స్ని, పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే శారీరక శక్తి లేక, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా పవర్ అనేది లేక వీక్నెస్తో ఉంటారో అలాంటి వారికి శారీరక శక్తి పెరగటం కోసం, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా అనేది ఇంక్రీజ్ అవ్వటం కోసం, అదేవిధంగా డిప్రెషన్ అనేది ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి కావచ్చు, తేలికపాటి బాడీ పెయిన్స్ కావచ్చు, అదేవిధంగా తిమ్మిర్లు రావటం, షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా అరికాలు తిమ్మిర్లు, మంటలు, సూదులతో గుచ్చుతున్నట్లు ప్రాబ్లం కావచ్చు, జనరల్ వీక్నెస్తో ఉండటం కావచ్చు, శక్తి లేక, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్నెస్తో ఉండటం కావచ్చు, ఇలాంటి వాటికి ఈ సాంప్రదాయ ఆయుర్వేద మూలికలు అనేవి మంచి సపోర్ట్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అశ్వగంధాన్ని మీరు చూసినట్లయితే ఒత్తిడి, ఆందోళన, తేలికపాటి నొప్పుల మీద స్ట్రెంగ్త్ అండ్ స్టామినా పెరగటానికి ఈ ఆవు పాలతో శుద్ధి చేసిన అశ్వగంధ అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా దోలగుండు గురించి మనం మాట్లాడినట్లయితే, కోంచ్ బీజ్ గురించి మనం చెప్పుకున్నట్లయితే శక్తి పెంచడంతో పాటుగా శారీరక ఉత్సాహాన్ని, స్పెర్మ్ కౌంట్ని ఇంక్రీజ్ చేయటానికి ఇలాంటి సమస్యల మీద ఈ కోంచ్ బీజ్ అనేది మంచి సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా శిలాజిత్ గురించి మనం చూసినట్లయితే మన యొక్క శరీరానికి మంచి శక్తిని ఇవ్వటానికి ఈ శిలాజిత్ అనేది మంచి సపోర్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క మూలిక గురించి మనం చెప్పుకున్నట్లయితే అనేక ప్రయోజనాలు వీటిని ఉపయోగించుకోవటం మూలంగా మనం పొందుకోవచ్చు. ఈ 35 రకాల మూలికల గురించి, వాటి యొక్క ప్రయోజనాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక లాంగ్ వీడియోని పెట్టడం జరిగింది. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోని కూడా చూసే ప్రయత్నం చేయండి.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
మన దగ్గర అశ్వగంధ, శిలాజిత్ ఇలాంటి 35 రకాల మూలికలతో కలిపిన క్యాప్సులు, పౌడర్స్ వాడారు కానీ మీరు ఇవి వాడిన తర్వాత మీకు ఎట్లా ఉందండి?
అవునండి.
గతానికి ఇప్పటికి ఎట్లా మార్పు ఉందండి?
గతానికి ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఎంత వయసు ఉంటుందండి మీకు?
40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవండి.
ఇది వాడిన తర్వాత అంటే జనరల్గా మీకు అసలు ఎలాంటి మార్పులు అనిపించినాయి అండి? వాడక ముందర ఎట్లా ఉండేది, వాడిన తర్వాత ఎట్లా స్ట్రెంగ్త్లో ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ కనపడింది సార్?
వాడక ముందు స్ట్రెస్ అనిపించేది సార్, నీరసంగా అనిపించేది సాయంత్రానికి మనం వర్క్ చేస్తే. ఇవి వాడిన తర్వాత మంచి హుషారుగా మంచిగా ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు మట్టి వాడుతున్నారు సార్?
23 రోజులు అయింది సార్.
ఇప్పటికి 23 రోజులు అవుతుంది.
అవునండి.
వాడటం మొదలేసిన తర్వాత ఎన్ని రోజుల నుంచి ఆ స్టామినాలో ఇంక్రీజ్ అనేది కనపడింది సార్?
ఫస్ట్ రోజు నుంచే కనపడుతుంది. ఫస్ట్ రోజు నుంచే ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇంప్రూవ్మెంట్ ఉంది.
అవును.
గతంలో ఏమన్నా వాడారా సార్?
నెల రోజులు వాడాం అతి పట్టి పౌడర్. తర్వాత మీకు ఫోన్ చేసి ఇది తీసుకున్నాం, కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది.
అత్తిపత్తి ఒక నెల రోజులు వాడారు, మార్పు పర్లేదు.
అవును
మనం వాడిన తర్వాత ఒక నెల తర్వాత మన దగ్గర ఫోన్ చేసి ఇవి తీసుకున్నారు.
అవును
ఇవి తీసుకున్న తర్వాత మంచి మార్పు అనిపిస్తుంది సార్.
అవును
ఓకే. స్టామినా పరంగా ఇంక్రీజ్ అనేది మీకు మొదటి రోజు నుంచి అనిపిస్తుంది అంటున్నారు.
అవునండి, మొదటి రోజు నుంచే ఉంది.
అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ షుగర్ లాంటివి ఏమీ లేవు సార్?
ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
షుగర్ లేదు కాబట్టి తొందరగా మొదటి రోజు నుంచి మార్పు తెలియటానికి ఉపయోగపడింది. అదే షుగర్ ఎలా ఉంటేనే ఉన్నా ఒక 5 రోజులు 10 రోజులు అట్లా టైం తీసుకుంటుంది సార్.
ఏం హెల్త్ ఇష్యూస్ ఏం లేవు సార్.
నుంచి చేస్తున్నారు సార్? తెలంగాణనా ఆంధ్రానా?
తెలంగాణ.
తెలంగాణ నుంచి. Okay sir. అట్లా ఏదైనా ఆయుర్వేదం ఒక 60 రోజుల నుంచి 90 రోజులు వాడండి సార్, మంచి మార్పులు తెలుస్తాయి ఇంకా.
Okay sir.
Okay friends, ఆయన యొక్క ఫీడ్బ్యాక్ను వినటం జరిగింది. అత్తిపత్తిని ఒక నెల రోజుల పాటు ఉపయోగించిన దానికన్నా ఈ 35 రకాల మూలికలతో ఉన్నటువంటి పౌడర్ని, క్యాప్సూల్స్ని ఉపయోగించిన తర్వాత డే 1 నుంచే, మొదటి రోజు నుంచే మంచి మార్పును చూసినట్లుగా, సాయంత్రం అయ్యేసరికి నీరసం, అలసట, ఉత్సాహం లేక ఇబ్బంది పడుతూ ఉన్న వాటికి మంచి సపోర్టుగా ఉండి మంచి ఉత్సాహాన్ని, స్ట్రెంగ్త్ అండ్ స్టామినాని పెంచినట్లుగా ఆయన యొక్క అభిప్రాయాన్ని ఆయన మాటల్లోనే మనం విన్నాం. వీటిని ఉపయోగించిన తర్వాత ఆయన మొదటి రోజు నుంచే మంచి మార్పును చూసినట్లుగా ఆయన యొక్క ఫీడ్బ్యాక్లో మనం వినటం జరిగింది. ఈ విధానంలో ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, వీక్నెస్తో శక్తి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారు ఒకసారి ట్రై చేసి చూడండి. గతంలో అనేక మంది ఉపయోగించి మంచి మార్పును చూస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, కోంచ్ బీజ్, స్వర్ణభస్మం, సిద్ధ మకరధ్వజం ఇలాంటి మూలికలతో చేసినటువంటి క్యాప్సూల్స్ని, పౌడర్స్ని ఉపయోగించిన తర్వాత ఆయన చూసినటువంటి రిజల్ట్ గురించి ఆయన యొక్క ఫీడ్బ్యాక్ను మనం ఈ వీడియో ద్వారా వినటం జరిగింది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.